ఈరోజు మనము ఫిస్టులా గురించి డిస్కస్ చేద్దాం. ఫిస్టులా అనేది ఎందుకు వస్తుంది, దాని కారణాలు ఏంటి, అలాగే స్త్రీలలో ఎస్పెషలీ ఏమవుతుంది అంటే ఫిస్టులాతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు చిన్న సెగ్గడ్డే అనుకొని లేదా వేడి వలన ఒక చిన్న స్వెల్లింగ్ ఉందనుకొని దాన్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. బట్ అదే స్వెల్లింగ్ అనేది బయట చిన్న కురుపు మాదిరిగా కనిపిస్తుంది, కానీ లోపల ఒక గొట్టంలాగా ఫామ్ అయిపోయి అది పస్తోని ఫుల్గా ఇన్ఫెక్ట్ అయిపోయి కూర్చున్నా కానీ నిల్చున్నా కానీ వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండి డిస్కంఫర్ట్ ఉండి డైలీ యాక్టివిటీస్ కూడా చేసుకోలేక ఫ్రీక్వెంట్ ఫీవర్స్ రావడము, అలసట ఉండడము, ఏ పని చేయడానికి వాళ్ళకి అశ్రద్ధ ఉండకపోవడము, ఇవన్నీ చాలా కామన్గా చూస్తూ ఉంటాం. సో ఎస్పెషలీ ఫీమేల్స్లో ఏంటి అంటే మొహమాటం కొద్దీ డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలు లేదా ఈ మధ్య కాలంలో ఈజీగా యాంటీబయాటిక్స్ దొరుకుతున్నాయి కాబట్టి ఒక మెడికల్ షాప్కి వెళ్ళిపోయి యాంటీబయాటిక్స్ తెచ్చుకొని పెయిన్ కిల్లర్స్ తెచ్చుకొని మెడిసిన్స్ వేసుకొని అప్పటికప్పుడు ఉపశమనం చేస్తూ ఉంటారు. బట్ అది మాత్రం కరెక్ట్ కాదండి. Because ఏమవుతుంది అంటే బయట చిన్న కురుపులాగానే కనిపిస్తుంది, కానీ లోపల ఏదైతే పస్ ఫామ్ అవుతుందో, లోపల ఏదైతే గొట్టం అనేది ఫామ్ అవుతుందో ఆ ఫిస్టులా అనేది పై పేగు వరకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. సో అందుకనే జాగ్రత్తగా ముందుగానే ఇలాంటి సిమ్టమ్స్, ఎస్పెషలీ ఫిస్టులా సిమ్టమ్స్ ఎలా ఉంటుంది అంటే మనకి మల విసర్జన మార్గం దగ్గర చిన్న కురుపులాగా కనిపిస్తుంది, అక్కడ నుంచి చీము రావటము లేదా చీముతో కూడిన రక్తస్రావం రావడము చూస్తూ ఉంటాం. అది కాకుండా నొప్పి రావటం కానీ లేదా దురద రావడం కానీ లేదా కంటిన్యూస్ గా పస్ డిశ్చార్జ్ రావడం అంటే చీము రావడం కానీ ఇవన్నీ common symptoms of fistula. So ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మీకు దగ్గరలో ఉన్న ayurvedic ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి థరోగా ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయించుకున్నాక దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేయించుకుంటే బెటర్ ఉంటుంది. Because mostly ఏమవుతుంది అంటే 99.9% ఆఫ్ ఫిస్టులా కేసెస్ మళ్ళీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది ఇన్ కేస్ ఆఫ్ సర్జరీస్. కానీ మన దగ్గర ఏ సర్జరీ లేకుండానే natural వేస్ లో క్షారసూత్ర పద్ధతి ద్వారా ఈవెన్ WHO కూడా మనకి ఈ క్షారసూత్ర ట్రీట్మెంట్ అనేది దానికి గుర్తింపు ఇచ్చింది కాబట్టి మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఈ క్షారసూత్ర ట్రీట్మెంట్ ద్వారా మనం మన మాధవ్ బాగ్ ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ లో అందిస్తున్నాం. సో మీరు మొహమాటం లేకుండా వచ్చి ఫీమేల్ డాక్టర్సే ఉంటారు కాబట్టి వచ్చి థరోగా ఎగ్జామిన్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్ ఉంటుంది.